మంచో చెడో తిట్టుకుంటుంటామో కొట్టుకుంటున్నామో మన ఊరోడు ఏంటే సరిపోయేది కదా. పొద్దున్నే లేచ అంటాడు, పొద్దున్నే ఉంటా అంటాడు. ఈయన తిట్టల్లన్నా ఈయన అన్నల్లన్నా ఈ రోజు ఉంటాడు పోతా అంటాడు, ఈయనేందంటావు పా అనే పద్ధతికి దాకు తయారవుతుంది. అట్లుంది రాజకీయం, అంతేగానా లేదా తల్లి? ఈ పదమూడు దాటితే ఎవడు దొరకడు కూడా దొరకడు. ఇప్పుడు అంతా ధర్మవరంలో దగ్గర దగ్గర రెండు వేలు మూడు వేల మంది ఉన్నారు. బీజేపీ వాళ్ళు, కర్ణాటక వాళ్ళు ఉన్నారు, తెలంగాణ వాళ్ళు ఉన్నారు, మదనపల్లి వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. పాపం ఒకరిని తేడా పెట్టాకలే. లేందల్లా ఎవడంటే ధర్మవరం వాళ్ళే లేందాడనమాట. అన్ని ఊరోళ్ళు ఉన్నారు, లేనిది ఓన్లీ ధర్మవరం వాళ్ళు మాత్రమే లేరాడ. పాపం అంత కూళ్ళ బతుకులు అయిపోయినాయి వాళ్ళు. మూడు వందలు కూళ్ళు ఇచ్చి జనాలు తీసుకొని రావల్ల, మూడు లక్షలు కూళ్ళు ఇచ్చే కానీ పార్టీలో చేర్చుకోలేరు, ముప్పై లక్షలు ఇచ్చే కానీ పెద్ద పెద్ద కండువాలు పడవు వీళ్ళకు. అన్నీ ఒక్కో దానికి ఒక ప్యాకేజ్ పెట్టుకుంటూ పోయినారు. మామూలుగా మనం పోయినప్పుడు చూస్తుంటాం కదా, కేదార్నాథ్ ప్యాకేజ్, ఇట్లా ప్యాకేజీకి అట్లా ప్యాకేజీలు తయారైనాయి దీనిలకు. మామూలు జియోది కూడా పెట్టింటాడు వాడు, రెండు నెలలకి వేస్తే టాపప్ ఇట్లా ప్యాకేజీలు అని. అట్లా వీళ్ళ ప్యాకేజ్. వీళ్ళని చూస్తే నాకు అదే అనిపిస్తుంది. అంటే నాకు శ్రీరామో సూర్యునో వీళ్ళన్నా ఉంటా అంటే మనం పొద్దున్న లేచిన నుంచి చూసుకునే రోజు ఏదో కిక్ అన్నా ఉంటా అంటారు. వీళ్ళు చూస్తే బానిసలు అయిపోయినారు వాళ్ళకు. ఏదేమిటి కానీ వాళ్ళ కర్మ అది, మనమేం చేయలేం. ఎవడైనా కానీ లోకలోళ్ళు కావాలా అని చెప్తాను. నాకు నాకు బాగా గుర్తు, మధు అయితే లోకలే ఉండాలా, లోకల్. నేను పద్దెనిమిది ఏళ్ళు అయింది, నేను నాన్ లోకల్ అనుకుని చెప్పినాను అనేవాడు. ఈరోజు మన మన రాష్ట్రమే కాదు, మరాఠీ అతన్ని ఎంటేసుకొని తిరుగుతున్నాడు. అతనికి ఏమంటిందో ఏమో తెలియదు, ఏం ముట్టిందో మనకు తెలియదు, కానీ అట్లా తయారైనారు అనమాట. కాబట్టి మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, మీకు ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా పలికేవాడు ఈ నియోజకవర్గంలో ఉన్నాడంటే ఇరవై నాలుగు గంటలు పలికేవాడు, ఎప్పుడు ఫోన్ చేసినా ఎత్తి పలకరించేవాడు ఒక్క కేతిరెడ్డి మాత్రమే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.